A P deputy speaker రఘురామకృష్ణరాజుపై custodial torture కేసులో ఐపీఎస్ అధికారి సునీల్ నాయక్ ను ఇవాళ ఒంగోలు పోలీసులు విచారించనున్నారు. గుంటూరు సిఐడి ఆఫీసులో తనపై custodial torture జరిగిందని, అందుకు బాధ్యులైన అధికారులు అప్పటి సీఎం జగన్ పై రఘురామ గుంటూరు నగరంపాలెం పోలీసులకు గతేడాది ఫిర్యాదు చేశారు. ఈ కేసు విచారణలో భాగంగా అప్పట్లో సిఐడి డీఐజీగా పనిచేసినటువంటి సునీల్ నాయక్ ను విచారించేందుకు దర్యాప్తు అధికారి ప్రకాశం ఎస్పీ దామోదర్ నోటీసులు పంపారు. రఘురామను హైదరాబాద్ లో అరెస్ట్ చేసి గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి తీసుకొచ్చినప్పుడు సునీల్ నాయక్ వచ్చారని దర్యాప్తు అధికారులు ధృవీకరించారు. ఇప్పటికే నమోదు చేసిన వాంగ్మూలాల ఆధారంగా ఆయన పాత్రపైన విచారించేందుకు రావాలని కోరినట్లుగా సమాచారం. బీహార్ క్యాడర్కు చెందిన సునీల్ నాయక్ ను వైసీపీ ప్రభుత్వం డిప్యూటేషన్ పై రాష్ట్రానికి తీసుకొచ్చి సిఐడి డీఐజీగా పోస్టింగ్ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయన తిరిగి బీహార్ వెళ్లిపోయారు. ప్రస్తుతం అక్కడ అగ్నిమాపక విభాగంలో డీఐజీగా పనిచేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ ద్వారా తెలుసుకుందాం. సుధాకర్.
ఆశా, త్రిబుల్ ఆర్ కేసులో నేడు ఒంగోలు ఎస్పీ కార్యాలయంలో డిఐజీ సునీల్ కుమార్ విచారణకు హాజరు కానున్నారు. ఉదయం పది గంటల గంటలకు విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఆ నిన్న ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆ సునీల్ కుమార్ నాయక్ నోటీసులు జారీ చేశారు. అయితే రఘురామకృష్ణరాజు custodial torture కేసులో ఆ దీనికి సంబంధించి విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఆ సునీల్ కుమార్ నాయక్ ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే రఘురామకృష్ణరాజు custodial torture జరిగిన సమయంలో సునీల్ నాయక్ కూడా అక్కడే ఉన్నారని చెప్పేసి ఈ కేసు విచారణలో తేలడంతో ఈ రోజు విచారణకు హాజరు కావాలని చెప్పేసి నోటీసులు జారీ చేశారు. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏపీ సిఐడిలో డిఐజీగా పనిచేసిన ఆ సునీల్ కుమార్ నాయక్ ప్రస్తుతం బీహార్ ఫైర్ సర్వీసు డిఐజీగా పనిచేస్తున్నారు. అయితే రఘురామకృష్ణరాజు custodial torture కేసుకు సంబంధించి ఆ సిఐడి కార్యాలయంలో ఆయన ఉంచిన సమయంలో సునీల్ కుమార్ నాయక్ కూడా అక్కడ ఉన్నట్లు విచారణలో వెల్లడైంది. అప్పట్లో సిఐడి పనిచేసిన పలు అధికారులను, సిబ్బందిని దర్యా దర్యాప్తుగాదిగా ఉన్న ఆ ప్రకాశం జిల్లా ఎస్పీ ఇప్పటికే విచారించారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు విచారణకు హాజరు కావాలంటూ ఆ మెయిల్ ద్వారా సునీల్ కుమార్ నాయక్ నోటీసులు జారీ చేశారు. అయితే సునీల్ కుమార్ నాయక్ ఈ రోజు విచారణకు వస్తారా రారా అనేది మాత్రం వారి కొద్దిసేపట్లో తెలియాల్సి ఉంది. ఏదైతే ఎస్పీ దామోదర్ ఆ జారీ చేసిన నోటీస్ మేరకు డిఐజీ సునీల్ కుమార్ నాయక్ ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు ఆ విచారణకు హాజరు కావాలి. ఆయన ఈ కేసుకు సంబంధించి సాక్షిగా పిలిచారా లేదంటే ఈ కేసులో పాత్రధారిగా ఉన్నారా అనే దానిపై మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. మరోవైపు విచార ఈ రోజు ఏదైతే ఒంగోలు ఎస్పీ కార్యాలయంలో జరిగే విచారణకు హాజరవుతారా లేదా అనే సందేహాలు కూడా తలెత్తుతున్నాయి. ప్రస్తుతం ప్రకాశం జిల్లా పోలీసుల అధికారులు మాత్రం విచారణకు సంబంధించిన ఏర్పాట్లు మాత్రం పూర్తి చేస్తున్నారు. ఆశ.